తాత నమస్తే. ఎక్కడ ఎవరి మీది?
అది ఇక్కడే మహబూబ్నగర్.
అవునారా? ఇప్పుడు ఏంది రాజకీయ రాజకీయం ఎట్లుంది అంతా? ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్, మరి టీఆర్ఎస్ రావాలా, మళ్ళా bjp రావాలా, congress రావాలా? ఇటు revanth reddy పాదయాత్ర చేస్తుండు, bjp ఊపు అందుకుంది.
సార్ ఎవరు చేసిన నేను చెప్పనా సార్, kcr చేసినట్టు జనాలకి ఎవరు చేయలేదు. kcr చేసినట్లుగా ఏ రాజకీయ పార్టీ చేయలేదు. ఎట్లా ఎట్లా మీరు మీరు క్వశ్చన్ ఏంటి నేను చెప్తా.
చేయలేదు. ఎట్లా ఎట్లా
ఇప్పుడు రైతులకు ఏం చేసిండు?
ఇంతకుముందు గవర్నమెంట్?
ఇంతకుముందు గవర్నమెంట్ రాబోయే గవర్నమెంట్ కంపేర్టివ్ చేయండి, వాళ్ళు చేయలేరు, ఈయన చేసి చూపెట్టిండు. తర్వాత తెలంగాణ బీడు భూములు ఎట్లయినాయి, ఏమైనాయి? రత్నాలు వండుతున్నాయి. మళ్ళీ అటువంటి వాడిని వదులుకుంటామా మేము? ఆమెటికి ఏది ముసలోళ్ళను, నాబోటి ముసలోళ్ళని ఇంట్లో కూడు లేక తన్ని బయట పెడితే వాళ్ళకు రెండు నెలలకు రెండు వేలు ఇచ్చి ఏదో కాపాడుతున్నాడు.
పెన్షన్ ఇచ్చి కాపాడుతున్నాడు.
అవును, ఇస్తున్నాడా లేదా?
ఇస్తుండు ఇస్తుండు.
మరి అటువంటి వాడిని వదిలి కొత్తగా వచ్చి పెన్షన్ ఇస్తాము ఏ అంటే ఇస్తారా?
అయ్యారు.
అది లాభం లేదు. అదొకటి. నెక్స్ట్ ఏంటి, రైతులకు భూ రైతు బంధు నెలకు పదివేలు ఎకరకి.
రైతు బంధు
మరి అట్లా ఏ గవర్నమెంట్ ఎవరన్నా ఎక్కడైనా ఇండియాలో ఎక్కడన్నా ఇచ్చిండ్రా?
ఇయ్యలే.
మరి ఎట్లా మేము మేము నన్ను వదులుకునేది? అదొకటే. రైతు బీమా అది ఎటువంటిది?
రైతు బీమా
రైతు బీమా వలన కనీసం వాడు చనిపోయిన పది రోజుల లోపల ఇంట్లోకి ఐదు లక్షల రూపాయలు వస్తున్నాయి. మరి రైతు బీమా అంటే ఎటువంటిది? అట్లాంటి బీ అట్లాంటి స్కీములు ఎవరైనా చేశారా ఇదివరకు?
చేయలే.
ఇప్పుడు చేయబోయే తలుపుకి వచ్చే రూలింగ్ పార్టీలు కానీ బయట వేరే bjp కానీ congress కానీ ఏమైనా చేసిండ్రా? చేయలే. మరి అటువంటప్పుడు మేము kcrని వదులుకునేది ఎట్లా?
కరెంట్ ఎట్లుంది? కరెంట్
కరెంట్ ఇప్పుడు ఎట్లా ఉంది చెప్పండి? కరెంటు లాస్ట్ టైం ఎట్లుండే congress గవర్నమెంట్ ఉన్నప్పుడు, అదే వేరే గవర్నమెంట్ ఏదైనా కానీలే, ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎట్లా ఉండే కరెంటు? పోనీ అన్నిట్లో బాగుంది.
ఇప్పుడు పొలాలలో వస్తుంది, పొలాల్లో కరెంట్ ఎట్లుంది? బాగుంది.
నీ నీళ్ళు ఇప్పుడు ప్రతి ఇంటికి నీళ్ళు ఉన్నాయి. ఎట్లా ఆడవాళ్ళు ఎప్పుడైనా బిందెలు పట్టుకొని పోతుండ్రే? ఇప్పుడు పోతున్నారా? ఇప్పుడు ఇంట్లోనే ఇట్లా ఇట్లా నల్లది ఇట్లా తిప్పితే వస్తాయి నీళ్ళు.
ఇప్పుడు పోతలే. అవును
మరి ఇంకా ఆడ ఆడపిల్లలకు సేవ చేసినట్టు కదా ఆయన.
అవును.
మరి అటువంటిప్పుడు kcr తప్ప ఎవరిని నమ్మాలి? వీళ్ళు చెప్పుకుంటారు మాది మాది అని, లాభం లేదు. ఎట్టి ఎట్టి
ఇప్పుడు kcr కేటీఆర్ని సీఎం చేస్తా అంటాడు.
అది వాళ్ళ అది అది మనం ఇప్పుడు ఏమనలేము సార్ దాన్ని.
ఇప్పుడు KTR అయినా మంచి పర్లేదు కదా, మంచిగా చేస్తారట. kcr ఉండాలా?
kcr అట్లాంటి కాదు, kcr రూలింగ్కి వచ్చి ఆయన పని చేసిన తర్వాత దాన్ని నెక్స్ట్ క్వశ్చన్.
అప్పుడు దాంట్లో పొలిటికల్లో ఏమన్నా డిఫరెన్సెస్ అయితే చెప్పలేం కానీ కావు. ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ మనుషులే రూలింగ్ చేస్తారు.
ఇప్పుడు సచివాలయం కట్టిండు కదా పెద్దది మంచిగా, ఎట్లా అనిపిస్తుంది అది కట్టినందుకు ఉపయోగం ఉందా?
ఉపయోగం లేకపోతే సార్ మరి పాతది ఎట్లుండే, బుడిగుబ్బ ఉన్నట్టుండే. మరి అటువంటిది అన్నీ తీసేసి ఏం ఉన్న దాంట్లో చదువుకోక ఎందుకు ఇన్ని కోట్ల ఖర్చు అని అంటారు. ప్రపంచాన్ని బీట్ చేస్తుంది మా సచివాలయం. అటువంటి దాన్ని మనం కట్టుకుంటే ఏం పోయింది? మంచి పని చేసేటప్పుడు అప్పులు అయితే అప్పులు కాకుండా ఎట్లుంటాయి?
చూడడానికి రెండు కళ్ళు సరిపోతలే అట, అంత పెద్దగా అంత చక్కగా ఉంది అంటున్నారు.
వాళ్ళు చెప్పుకొని కానీ మంచిగా అయితే మంచి పని అయితే చేసిండు.
అంతే. అటు అంబేద్కర్ విగ్రహం పెట్టిండు.
అవన్నీ పాలిటిక్స్ మళ్ళా లో అవి అంత మనం మంచి చేసిండా చెడు చేసిండా అంటే కంపేర్ చేయాలి.
పాలిటిక్స్.
కానీ ఆ విగ్రహం పెట్టిన, గాంధీ విగ్రహం పెట్టిన, ఇందిరాగాంధీ విగ్రహం పెట్టిన అవన్నీ వద్దు. మనకు ప్రజలకు మంచి చేసిండా లేదా అది కంపేర్ చేయండి.
ఇప్పుడు ఈ revanth reddy Bandi Sanjay మాకు ఒక ఛాన్స్ ఇయ్యని అంటున్నారు,
ఏం ఛాన్స్ ఇస్తారు? ఇచ్చే కాడికి చాలు వాళ్ళకి.
అంతేనా?
నెవర్ సార్, ఈ టర్మ్ అయితే కే ఈ టర్మ్ కేసీఆరే రావాలి.
మొత్తానికి మళ్ళీ కేసీఆర్ రావాలి, హ్యాట్రిక్,
హ్యాట్రిక్ కానీ ఇంకా తర్వాత కూడా రాని
అంతేనా? సరే, మొత్తానికి టీఆర్ఎస్ రావాలని ఉన్నది నీకు,
ఉన్నది కాదు, మంచి చేసిండు అది మేము కోరుకునేది.
అంతే.
ఆయన వస్తాడు రాడు నెక్స్ట్ అది తదుపరి. ఇప్పుడు కావాల్సింది ఎట్లంటే మనకు మంచి చేసిండు, మనము ఏం చేసిండు దానికి మనం మార్కులు వేసుకోవాలి. మార్కులు వేసుకుని దానికి దీన్ని కంపేర్ చేస్తే ఈయననే బెటర్ వస్తున్నాడు.
మెట్రోస్
రాడా మరి? మీరు చెప్పండి విలేకరులు,
అంతే అంతే, బాగా చెప్పారు.
తప్పుగా అనుకోవద్దు.
అదే మీరు మీరు చూసిరు కాబట్టి అన్నీ అబ్జర్వ్ చేసిరు కాబట్టి ఏ తెలుసు.
అవును సార్, నైన్టీన్ సిక్స్టీ నైన్లో నేను కూడా పోరాడినా, అప్పుడు వచ్చినాయి పోలీస్ స్టేషన్లో పడినాం మేము కూడా. కానీ అప్పుడు రాజకీయం ఎట్లుండి దొంగలు జతయ్యి అంత పాడలేపోయి.
ఇప్పుడు మీది ఎంత ఉంటుంది వయసు?
సెవెంటీ ఫోర్
ఇప్పుడు పింఛన్ వస్తుందా మీకు కేసీఆర్ నుంచి?
కేసీఆర్ పెన్షన్ వస్తుంది.
వస్తుందా?
లే పెన్షన్ గురించి కాదు సార్, ఇప్పుడు అట్లా కాదు.
న్యాయం గురించి
మంచి గతానికంటే ఇప్పుడు మంచి చేసిండా లేదనేది మనం చూసుకోవాలి అంతే.
అంతే.
ఇప్పుడు వడ్లు పండిస్తున్నారు సార్, కుప్పలు పోస్తున్నారు, దాన్ని గవర్నమెంట్ ఖరీదు చేసి పంపుతుంది అదే రేట్ రేట్ల. మరి ఎవరైనా చేసిందా ఇదివరకు?
సరే
నీ మోదీ చేసిండా? ఇంకెవరైనా చేసిండా? ఇంకే గవర్నమెంట్ అని చేసిందే? తెలుగుదేశం కంపేర్ చేయండి, వాడు దొంగ, నెంబర్ వన్ దొంగ వాడు. ఛీ,
సరే, వస్తాను కదా, మళ్ళీ టీఆర్ఎస్ రావాలి, టీఆర్ఎస్ గెలవబోతుంది
లేదు రావాలి అని కాదు, మా మనసులో ఉన్నది చెప్తున్నాం.
అంతే.
వస్తాడు రాడు నెక్స్ట్.
ఇక నీ ఉద్దేశం టీఆర్ఎస్ వస్తే మంచిది అంటావు, అంతే, మంచి పనులు చేసింది కాబట్టి.
కేసీఆర్ మంచి చేసిండు, మళ్ళీ వస్తే మంచిది అని మేము కోరుకుంటున్నాం.
ఓకే, thank you తాత, బాగా చెప్పారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.